మహిమ కలుగును గాక. దేవుడు దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు చేసిన అద్భుత ఆశ్చర్య దేవుని భయము మన యొక్క జీవితాలకు ఒక సువాసనగా వెదజల్లుతుంది. దేవుని యొక్క కృప మన యొక్క జీవితాలకి ఎంతో ఆనందాన్ని, ఎంతో ధైర్యాన్ని, బలాన్ని కలుగజేస్తుంది. ఆయన ప్రేమ, ఆయన సంతోషం, ఆయన సమాధానం అన్ని కలగలిపితే ఆయన కృప బయటకు వస్తుంది. దేవుడు గాక ఆయన మనని క్షేమ స్థితికి తీసుకొచ్చిండ్రు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన యొక్క భయము మన యొక్క జీవితాలలో క్షేమ స్థితికి దారితీస్తుంది. ప్రసంగి ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం చూద్దాం. హల్లెలూయా. దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయ ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందుదురని ప్రసంగి చెప్తుండు. దేవుడికి స్తోత్రం. ఆయనకు భయపడి ఆయన సన్నిధిలో మనం ఉన్నప్పుడు మన జీవితాలు క్షేమమునకు ఎత్తబడతాయట. దేవుడికి స్తోత్రం. అబ్రాహాం ఏం చేయలేదు, దేవుని భయపడ్డాడు, మహారాజుగా పిలువబడ్డాడు. ఇరవై మూడో అధ్యాయం అంతట్లో శారా చనిపోయిన తర్వాత ఆ సమాధి స్థలానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మా ప్రాంతంలో నువ్వు మహారాజులాగా ఉన్నావు అని. హల్లెలూయా. దేవునికి గనక నువ్వు భయపడితే నీ ప్రాంతంలో నువ్వు రాజుగా రాణిగా ఏలగలిగే సామర్థ్యత కేవలం దేవునికి భయపడడం వల్లే మనము మన జీవితాలలో పొందుకోగలుగుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి భయపడ్డాడు కాబట్టి యాకోబుని, ఇస్సాకుని, యోసేపుని దేవుడు అంత చక్కగా ఆశీర్వదించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యోసేపు దేవునికి భయపడ్డాడు. ఆ ఒక ఐగుప్తుని భార్య ఆయనను పట్టుకున్నప్పుడు లోపలికి వెళ్ళలేదు, బయటికి పరిగెత్తిండు. బయటికి పరిగెత్తిండు కాబట్టి దూరపరిచిండు, పాపాన్ని దూరపరిచిండు. కానీ ప్రపంచానికి, హల్లెలూయా, ప్రపంచానికి ఆహారం పంచిపెట్టేవాడుగా దేవుడు నిలబెట్టిండు. ఒకవేళ లోపలికి పరిగెత్తినుంటే ఇవన్నీ కోల్పోయేవాడు. అందుకే దేవుని భయంతో బయటికి పరిగెత్తి పరిగెత్తిండు. అప్పుడు అవన్నీ కూడా దేవుని యొక్క జీవితాలన్నీ కూడా ఆ యోసేపు జీవితంలోనికి అన్ని అలవర్చబడ్డాయి. దేవునికి స్తోత్రం. ప్రపంచాన్ని పోషించే వ్యక్తిగా ఏ దేవుడు దేవునికి ఎప్పుడైతే యోసేపు భయపడి బయటికి పరిగెత్తుకొచ్చిండో క్షేమస్థితిని దయచేసిందంట. దేవుడు యోసేపుకు క్షేమాన్ని అనుగ్రహించిండు, కుటుంబాన్ని కట్టిండు. తండ్రి నుంచి విడిపోయిన బాధ అంతట్లో నుంచి తన కుటుంబాన్ని కట్టుకోవడానికి దేవుడు ఒక మంచి ఆధారము, ఆశ్రయము యోసేపుకి ఇచ్చిండు. దేవునికి భయపడితే దేవుని కనికరము మన తరతరాలకు ఉంటది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని కనికరం చాలా గొప్పది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి భయపడడం వల్ల మనం పరిశుద్ధాత్మని పొందుకోగలుగుతాం. హల్లెలూయా. దేవునికి భయపడి జీవించడం వల్ల ఏ విధంగా మన జీవితాలకి కనికరం వస్తుందో లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై వచనం. లూకా సువార్త మొదటి అధ్యాయము యాభై ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకు ఉండును. దేవునికి స్తోత్రం. తరతరాలకు దేవుడు ఆశీర్వదించినట, తరతరాలని దేవుడు దీవించినట. దేవుడు ఎంత గొప్ప ఆధిక్యతతో మన జీవితాలు కడుతుండో. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి భయపడ్డప్పుడు మనకు జీవితాలకు ఆధారం ఏంటంటే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకును కలిగిన సమస్త కల్మషముల నుండి మనలను పవిత్రులుగా చేసుకొందుము. దేవునికి స్తోత్రం. దేవుని భయము మనల్ని పవిత్రులుగా నిలబెట్టి మన జీవితానికి కావాల్సిన ప్రతిదాన్ని సమకూరుస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి వందన స్తోత్రాలు. గొప్పది అద్భుతకర ఆశ్చర్యకరానికి ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, మీ దయ దయచేయండి. ప్రతి కుటుంబానికి భయపడే సువాసన బిడ్డలకు దయచేయండి. కుటుంబాలు కుటుంబాలని సన్నిధిలో కనబడే గొప్ప భాగ్యం దయచేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.